హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇది మండే రోజు మార్నింగ్ అండి. ఇక్కడ సండే మండే ఈ రెండు రోజులు కూడా మార్నింగ్ టైంలో మబ్బు పట్టి చలిగాలి వేస్తూ కొంచెం చినుకులు కూడా పడ్డాయి. మన ఆంధ్రాలో కూడా చాలా చోట్ల వర్షాలు పడుతున్నాయి కదండి. ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అందరికీ ఫోన్ కాల్ చేస్తూ కూర్చున్నానండి. ఆంధ్రాలో మనకి ఎలక్షన్స్ హడావిడి కదా ఈరోజు. మీరు ఓటు వేశారా, ఓటు వేయడానికి వెళ్తున్నారా, ఇలా ఫోన్ కాల్ చేస్తూ కూర్చున్నాను. చాలా అంటే చాలా మిస్ అయ్యానండి నేనైతే. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మనం మన ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం వస్తుంది కదండి. ఆ అవకాశాన్ని నేను వినియోగించుకోలేకపోయాను అని చాలా అంటే చాలా బాధపడ్డాను. నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మేము ఓటు వేసాము అని వాట్సాప్లో స్టేటస్లు పెట్టుకున్నారండి. అవి చూసినప్పుడు నాకు ఇంకొంచెం బాధ ఎక్కువైంది. కానీ దూరంగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది, ఏం చేయలేం కదా. సో ఎనీవే, మీరందరూ ఓటు హక్కు వినియోగించుకున్నారా? తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంకెక్కడ నేను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి semiya upma ప్రిపేర్ చేస్తున్నాను. ఈ semiya upma తయారు చేసుకోవడం కోసం సేమియాని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూకుట్లో ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మన దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ సన్నగా కట్ చేసి వేసి అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ సేమియా తీసుకుంటే కనుక రెండు గ్లాసుల వాటర్ వేసి వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు అందులో తగినంత ఉప్పు, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా కూడా వేసి దగ్గర పడే వరకు మూత పెట్టి ఉడికించుకుంటే semiya upma చాలా సింపుల్గా చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఒక్కొక్కసారి ఇందులో నేను ఎగ్ కూడా వేసి ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఎగ్ నూడిల్స్ ఎలా ఉంటాయో కొంచెం ఆ టేస్ట్ ఉంటుందన్నమాట. అలాగే మసాలా వేసి కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమియా ఉప్మానే నేను చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మా ఇంట్లో అందరికీ కూడా semiya upma అంటే చాలా ఇష్టం. అలాగే ఈ సేమియా ఉప్మాలో కొంచెం కొబ్బరి తురుము వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ప్రస్తుతానికి కొబ్బరికాయ లేదు, అందుకే వేయలేదు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి హాలిడేస్ కదా, వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. నేను పిల్లల కోసం ఇక్కడ ఓట్స్ రాగి జావా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ కదండి, ఈ రాగి జావా వేడి చేస్తుందేమో అని ఒక టూ డేస్ బ్యాక్ నేను వాళ్ళకి ఇవ్వడం మానేశాను. కానీ ప్రతిరోజు అడుగుతున్నారు. ఈ రాగి జావ తాగడం వాళ్ళకి బాగా అలవాటైపోయిందండి. ఇది తాగితేనే వాళ్ళకి కడుపు నిండుతుంది. వీళ్ళిద్దరికీ రాగి జావ ఈ విధంగా చిన్నప్పటి నుంచి పాలతో తాగడం అలవాటండి. అంటే నేను పాలల్లోనే కొంచెం oats powder, dry fruits powder, రాగి పిండి కూడా వాటర్లో మిక్స్ చేసి ఇందులో కలిపేసి ఇవన్నిటిని ఈ విధంగా జావలాగా ప్రిపేర్ చేసి ఇస్తాను. లాస్ట్లో తీపి కోసం కొంచెం ఈ విధంగా బెల్లం పౌడర్ కానీ లేదంటే హనీ కానీ మిక్స్ చేసి ఇస్తాను. పాలతో ప్రిపేర్ చేసిస్తే ఈ సమ్మర్లో వేడి చేస్తుందేమో అని నేను మొన్న ఒక టూ డేస్ అయితే ఇవ్వలేదండి. కానీ వాళ్ళకి అలవాటు అయిపోయి ప్రతిరోజు అడుగుతున్నారు.
కానీ సమ్మర్లో మనం రాగి జావ మజ్జిగ వేసుకుని తాగితేనే శరీరానికి చలవ చేస్తుంది కదండి. కానీ మా పిల్లలకి ఈ రాగి జావ చిన్నప్పటి నుంచి పాలతో తాగడం అలవాటు కాబట్టి ఇప్పుడు పెద్దగా తేడా ఏమీ చేయట్లేదండి, అంటే వేడి ఏమీ చేయట్లేదు. అందులోనూ ఇక్కడ పెద్దగా వేడి ఉక్కపోత కూడా ఏమీ లేవు, అందుకని ఇంకా ప్రతిరోజు ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ రాగి జావ అంటే మా పిల్లలకి ఎంత ఇష్టమోనండి, దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు. బ్రేక్ఫాస్ట్ లేకపోయినా పర్వాలేదు, ఈ విధంగా ఒక కప్పు రాగి జావ ఇస్తే హ్యాపీగా తాగేస్తారు. పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి షూటింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. నాకు ఇంకో ఛానల్ ఉంది కదా, అందులో నేను beauty and hair care videos పెడుతూ ఉంటాను కదండి. ఆ ఛానల్ కోసం ఒక త్రీ ఫోర్ వీడియోస్ షూట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అందులో నేను పెద్దగా వీడియోస్ పోస్ట్ చేయట్లేదండి. ఇంకా అందులో కూడా రెగ్యులర్గా వీడియోస్ చేద్దాము అని వీడియోస్ అయితే షూట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి పిల్లల కోసం రసం ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రసం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ నేను ఒక వీడియోలో షేర్ చేశానండి. అయినా కూడా ఒకరిద్దరు అడిగారు, మీరు రసం ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో ఒకసారి చెప్పండి అని. మనం రసం ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీని బట్టి ఈ విధంగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్న తర్వాత అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ముక్కలు చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు, ధనియాల పొడి కానీ లేదంటే ధనియాలు కానీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం చింతపండు కానీ చింతపండు పేస్ట్ కానీ యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కని దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కొత్తిమీర లేదంటే కొత్తిమీర కాడలు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ రసాన్ని బాగా మరగనివ్వాలండి. ఇది ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇందులో నేను మిరియాల పొడి వేయలేదండి, వేడి చేస్తుంది అని. మీరు కావాలంటే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. రసం ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో నేను ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేస్తానండి పిల్లల కోసం. బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది స్వీట్ ఇష్టపడరు కదండి, అటువంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చు. రసం ఈ విధంగా బాగా మరిగిన తర్వాత లాస్ట్లో తాలింపు వేసుకుంటే చాలా సింపుల్గా టేస్టీగా ఉండే రసం ప్రిపేర్ అయిపోతుంది. మేమైతే దీన్ని చారు అంటామండి. పిల్లల కోసం నేను ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. వారానికి రెండు మూడు సార్లు అయినా సరే ప్రిపేర్ చేస్తాను. ఈరోజు సింపుల్గా రసం ఒక్కటే ప్రిపేర్ చేశానండి. నిన్నటి కర్రీ ఉందన్నమాట, సో అందుకని కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు. నిన్న అంటే సండే, సండే రోజున చికెన్ కర్రీ ప్రిపేర్ చేశానండి. సండే ఈవినింగ్ బయటకు వెళ్ళాం, పానీపూరి అవి తిన్నాము. ఇంకా కర్రీ అంతా అలాగే ఉండిపోయింది, నైట్ భోజనం చేయలేదన్నమాట. సో అందుకని కర్రీ ఉంది కదా అని రసం ఒక్కటే ప్రిపేర్ చేశాను. నేను వీడియోస్ షూట్ చేసుకుని వంట అంతా కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయిందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు ఇక్కడ టీవీ చూస్తున్నారు. ఇంకా వాళ్ళిద్దరికీ హెయిర్ మొత్తం ఆయిల్ అప్లై చేసి స్నానం చేయించాలి. నేను సాహితీకి కూడా ఎక్కువగా కొబ్బరి నూనె, ఆముదం నూనె ఈ రెండింటిని మిక్స్ చేసి అప్లై చేస్తూ ఉంటానండి. పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం ఆముదం నూనెని హెయిర్కి అప్లై చేయటం వల్ల హెయిర్ చాలా థిక్గా బ్లాక్గా గ్రో అవుతుందండి. స్ప్లిట్ ఎండ్స్ లాంటివి రాకుండా ఉంటాయి. అలాగే చిన్న వయసులోనే చాలామందికి వైట్ హెయిర్ వస్తుంది కదండి, ఆ సమస్య కూడా తగ్గుతుంది. అలాగే హెయిర్ కలర్ చేంజ్ అయిపోయి కొంచెం రాగి కలర్లోకి అలా వచ్చేస్తూ ఉంటుంది చాలామంది పిల్లలకి హెయిర్. అటువంటి పిల్లలకి కూడా రెగ్యులర్గా ఆముదం నూనె అప్లై చేయటం వల్ల హెయిర్ బ్లాక్గా తయారవుతుంది. సాహితమ్మకి చిన్నప్పుడు హెయిర్ చాలా పలచగా ఉండేదండి. ఇలాగే ఉంటుందేమో అని అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం థిక్గా గ్రో అయింది. అలాగే పొడవుగా కూడా పెరుగుతుంది. నేను లాస్ట్ ఒక వీడియోలో సాహితమ్మ హెయిర్ కట్ చేయించేయమంటుంది, కట్ చేయించాలా వద్దా అని అడిగాను కదండి. ఆ వీడియో కింద ముగ్గురు నలుగురు కామెంట్ చేశారు, హెయిర్ కట్ చేయించొద్దు, ఆడపిల్లలకి హెయిరే అందమని. సో నాకు అదే అనిపించిందండి, ఇంత పొడవు అయిన తర్వాత కట్ చేయించాలని నాకు అనిపించలేదు. నేను పిల్లలిద్దరికీ వారానికి రెండుసార్లు తలస్నానం చేయిస్తానండి. సండే అలాగే వెన్స్డే ఈ రెండు రోజులు తలస్నానం చేయిస్తాను. స్కూల్ ఉన్నప్పుడు వెన్స్డే చేయించడం కుదరదండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి కంపల్సరీ వారానికి రెండుసార్లు తలస్నానం చేయిస్తాను. ఇంకా మండే ఈ విధంగా హెయిర్ మొత్తం ఫుల్గా ఆయిల్ అప్లై చేస్తాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత పిల్లలిద్దరికీ స్నానం చేయించి నేను కూడా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఈ సమ్మర్లో ఫస్ట్ మ్యాంగోస్ అండి రాత్రి తీసుకొచ్చారు. మా అదృష్టం ఏంటంటే యూపీలో మేము ఉండే ఏరియాలో మ్యాంగోస్ చాలా బాగా దొరుకుతాయి. మనం తినే వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయండి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి. యూపీలో వేరే చోట్ల దొరుకుతాయో లేదో నాకు తెలియదు, కానీ మేము ఉండే ఏరియాలో మాత్రం బాగా దొరుకుతాయి. మ్యాంగోస్ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి. మా సాత్విక్ అయితే చాలా ఇష్టం. సాత్విక్ ఎక్కువగా ఏ ఫ్రూట్స్ తినడు, కానీ సీజనల్ ఫ్రూట్స్లో ఈ మ్యాంగో చాలా ఇష్టంగా తింటాడండి. రాత్రి తీసుకొచ్చిన దగ్గర నుంచి వాటిని ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చూస్తున్నాడు. నేను వాటిని దాచిపెట్టి ఉంచానండి, ఎందుకంటే సమ్మర్లో ఫస్ట్ టైం మ్యాంగోస్ తెచ్చుకున్నప్పుడు మేము ఫస్ట్ దేవుడి దగ్గర పెడతాము. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, పెద్దవాళ్ళ పేరు చెప్పి వాళ్ళ ఫోటోల దగ్గర కూడా పెట్టి తర్వాత మేము తింటాము. ఇంక ఇక్కడ మామయ్య గారికి నాన్నగారికి కూడా పేరు చెప్పి పెట్టుకున్నాను. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో మాత్రం సమ్మర్లో ఫస్ట్ టైం మ్యాంగోస్ తెచ్చుకున్నప్పుడు మా అమ్మగారు కానీ అత్తయ్య గారు కానీ ఇంట్లో ఈ విధంగా దేవుని దగ్గర పెట్టి తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళ ఫొటోస్ ముందు పెట్టిన తర్వాత మేము తింటాము. ఆ అలవాటే నాకు కూడా ఉందండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను నేనైతే. ఇంక ఇక్కడ పిల్లలు నేను కూర్చుని భోజనం చేస్తున్నాము. మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ టైంలో ఒక్కొక్కసారి వస్తారండి భోజనానికి, ఒక్కొక్కసారి రారు, ఆఫీస్లోనే తినేస్తారు. ఎవరో షార్ట్స్లో అడిగారండి, మీ ఛానల్ monitization అయిపోయిందా, శాలరీ వస్తుందా అని అడిగారు. నేను ఈ విషయం మొన్నటి నుంచి చెప్పాలనుకుంటున్నానండి, ప్రతి వీడియోలోని మర్చిపోతున్నాను. నా ఛానల్ monitization చాలా సక్సెస్ఫుల్గా అయిందండి. నేను లాస్ట్ టైం ఊరు వెళ్ళాను కదా, ఊర్లో ఉండగానే నాకు మానిటైజేషన్కి అప్లై చేసుకోమని మెయిల్ వచ్చింది. నేను ఊరు నుంచి యూపీ వచ్చిన తర్వాత నెక్స్ట్ డేనే మానిటైజేషన్కి అప్లై చేసుకున్నానండి. చాలా సక్సెస్ఫుల్గా monitization అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఛానల్ నుంచి నేను ఇంకా ఫస్ట్ పేమెంట్ అయితే అందుకోలేదండి. monitization అయిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ శాలరీ అనేది వస్తుంది. నేను ఫస్ట్ శాలరీ అందుకున్న తర్వాత తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి.
ఈ ఛానల్ monitization నాకు ఎప్పుడో అయిపోవాలండి. నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల monitization ఇంత లేట్ అయిందనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వన్ మంత్ లోపే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారండి. తర్వాత ఛానల్లో ఒక టూ మంత్స్ తర్వాత నేను శబరి అమ్మమ్మ గురించి ఒక షార్ట్ వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో బాగా వైరల్ అయ్యి షార్ట్స్ ద్వారా నాకు ఎయిట్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. మనకి ఛానల్ monitization అవ్వాలి అంటే త్రీ మంత్స్ లోపు షార్ట్స్ ద్వారా టెన్ మిలియన్స్ వ్యూస్ కానీ లేదంటే watch hours four thousand watch hours కానీ కంప్లీట్ అయితే కనుక monitization అయిపోతుంది కదండి. అలా నాకు దగ్గర దగ్గర నైన్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చేసాయి. ఇంకా monitization అయిపోతుంది అనే హ్యాపీనెస్లో ఉండగా మావయ్య గారు చనిపోయారండి. మావయ్య గారు చనిపోయిన తర్వాత మేము వెంటనే ఆంధ్ర వెళ్ళిపోయాము. వన్ అండ్ హాఫ్ మంత్ వరకు నేను ఛానల్లో ఎటువంటి పోస్టులు కానీ ఎటువంటి వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఏవి అప్లోడ్ చేయలేదు. ఇంకప్పటి నుంచి నా ఛానల్లో డౌన్ అయిపోయిందనమాట. నాకు వచ్చిన నైన్ మిలియన్ వ్యూస్ కూడా క్రమంగా తగ్గడం స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే త్రీ మంత్స్ దాటేసిందనమాట. రెగ్యులర్గా పెట్టుంటే ఛానల్ monitization అయిపోయేదండి. రెగ్యులర్గా నేను one one and half month gap ఇవ్వటం వల్ల ఛానల్ monitization ఇంత లేట్ అయిందనమాట. వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత నేను ఏ వీడియో పెట్టినా సరే అది వైరల్ అయ్యేది కాదండి. అసలు ఛానల్ డౌన్ అయిపోయి చాలా డల్ అయిపోయాను నేనైతే. ఇంక తర్వాత నేను కాశీ వెళ్ళిన తర్వాత కాశీ యాత్ర వీడియోస్ ఒక్కొక్కటిగా కొంచెం కొంచెం వైరల్ అయ్యి అండ్ అప్పటి నుంచి మళ్ళీ వ్యూస్ పెరగడం స్టార్ట్ అయ్యాయి. తర్వాత విలేజ్ వ్లాగ్స్ ఇవన్నీ కూడా మీకు బాగా నచ్చి చూసారు కదా, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ నాకు ఒక టూ వీడియోస్తో వచ్చేసింది అనమాట. ఆ విధంగా monitization అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. ఏదైనా మన మంచికే అంటారు కదండి, లేట్ అయినా త్వరగా అయినా ఏదైనా సరే మొత్తానికి monitization అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. సాహితీ సాత్విక్ ఇద్దరు మధ్యాహ్నం భోజనం చేసేసి మ్యాంగోస్ తినేసి హ్యాపీగా పడుకున్నారండి. ఇంకా హాలిడేస్ కదా, మధ్యాహ్నం ప్రతిరోజు ఈ విధంగా పడుకోబెడుతున్నాను. సాహితమ్మ పడుకోబెడితే పడుకుంటుందండి, ఎవ్వరూ పక్కన ఉండవలసిన అవసరం లేదు. కానీ మా సాత్విక్ అలా కాదు, పక్కన నేను పడుకోవాలండి. నేను పడుకుంటే ఎంతసేపు అయినా పడుకుంటాడు. నేను లేచి బయటికి వచ్చిన ఒక పది నిమిషాల్లో వచ్చేస్తాడు. నాకు ఆఫ్టర్నూన్ టైంలో ఎక్కువగా పడుకుంటే హెడేక్ వచ్చేస్తుందండి. Half an hour one hour అంతే. అంతకంటే ఎక్కువ పడుకుంటే కనుక ఎందుకో తల పట్టేసినట్టు హెడేక్ వచ్చినట్టు అలా ఉంటుందన్నమాట. మధ్యాహ్నం పడుకునే అలవాటు లేదు. ఇంకా నేను లేచి వచ్చేస్తే సాత్విక్ కూడా ఇట్లా వెంటనే నా వెనకాల లేచి వచ్చేస్తాడు. ఈ అలవాటు ఎప్పుడు మానుకుంటాడో ఏంటో. ఇంకా నిద్ర లేచిన తర్వాత మళ్ళీ మ్యాంగో కావాలి అన్నాడు. సాత్విక్ ఫ్రూట్స్ తినేదే చాలా తక్కువ అండి. వాడు తినే ఫ్రూట్స్లో ఫేవరెట్ ఫ్రూట్ ఈ మ్యాంగో. ఇంకా ఈ మ్యాంగో దొరికినన్ని రోజులు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటాడు. నాకు ఈ ఛానల్తో పాటుగా ఇంకో ఛానల్ కూడా ఉందండి. నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. నాకు ఫస్ట్ ఛానల్ monitization అవడానికి దగ్గర దగ్గర టూ ఇయర్స్ పట్టిందండి. టూ ఇయర్స్ కష్టపడితే నాకు ఆ ఛానల్ monitization అయింది. ఇప్పుడు చాలామంది ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత షార్ట్స్ పుణ్యమా అని సబ్స్క్రైబర్స్ చాలా తొందరగానే వస్తున్నారండి. monitization కూడా చాలా తొందరగానే అవుతుంది. కానీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ షార్ట్స్ లేవండి. మనం వీడియోస్ పెట్టిన తర్వాత మన అదృష్టం బాగుండి అవి వైరల్ అవుతేనే మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చేవి, monitization కూడా అయ్యేది. ఆ విధంగా టూ ఇయర్స్ కష్టపడితే నాకు ఫస్ట్ ఛానల్కి monitization అనేది కంప్లీట్ అయిందండి. ఆ ఛానల్ నుంచి నాకు టూ ఇయర్స్ నుంచి శాలరీ వస్తుంది. ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఆ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నానండి, టైం ఉండట్లేదు అనమాట. ఇది వ్లాగ్స్ కదా, దీనికి నాకు ఎక్కువ టైము ఎడిటింగ్కి షూటింగ్కి టైం ఎక్కువ పట్టేస్తుంది. ఇంకా అందులో వీడియోస్ షూట్ చేయడానికి కానీ ఎడిటింగ్ చేసుకోవడానికి కానీ టైం ఉండట్లేదు. అందులో నేను వీడియోస్ పోస్ట్ చేసి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందండి. అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను, కమ్యూనిటీ పోస్టులు కూడా పెడుతున్నాను. వన్ అండ్ హాఫ్ మంత్ నేను వీడియోస్ పెట్టకపోయినా సరే ఈ మంత్ నాకు ఆ ఛానల్ నుంచి ఒక మంచి శాలరీ అయితే వచ్చిందండి. వీడియోస్ పెట్టకపోయినా ఎలా వచ్చింది అంటే, నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వీడియోస్ పెడుతున్నాను కదండి. పాత వీడియోస్ అన్నీ కూడా బాగా చూస్తున్నారు. పాత వీడియోస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి అన్నమాట. పాత వీడియోస్ వ్యూస్ ఎక్కువగా రావటం వల్ల నాకు ఈ మంత్ ఆ ఛానల్ నుంచి ఒక మంచి శాలరీ అయితే వచ్చిందండి. ఇంకా ఆ ఛానల్లో కూడా రెగ్యులర్గా రెగ్యులర్గా కాకపోయినా వారానికి ఒకటి లేదా రెండు వీడియోస్ పెట్టాలి అని వీడియోస్ ప్లాన్ చేసుకుంటున్నాను. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ యూట్యూబ్ చేయడం అనేది మామూలు విషయం కాదండి. అందులోనూ రెండు ఛానల్స్ని మెయింటైన్ చేయడం ఇంకొంచెం కష్టం. కానీ యూట్యూబ్లో దిగిన తర్వాత కష్టమైన నష్టమైన ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి సాధించాలని అనుకుంటారు కదండి. నేను కొంతవరకు సాధించాను. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉంటే ఇంకొంచెం ముందుకు వెళ్తాను. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.